మనం రుద్రకథను వినబోతున్నాము. ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పురుషోత్తముడు సుప్రతీక మీద కూర్చొని నా వైపు చూస్తూ యుద్ధం ప్రారంభించమని సైగ చేశాడు. నేను కూడా సరే అని తల చిన్నగా ఊపి నాకు చక్రవ్యూహం కోసం కేటాయించిన కొంతమంది సైనికులను తీసుకుని ముందుకు కదిలాను. యవనులు మా సైన్యం వలె కొంతమంది మాత్రమే కాకుండా వారి పూర్తి సైన్యంతో యుద్ధంలోకి దిగారు. వారు కూడా చాలా ఉత్సాహంగా యుద్ధానికి వచ్చారు. వారి సైన్యం మా సైన్యం కన్నా చాలా రెట్లు పెద్దది. అయినా మా సైనికుల్లో ఏ ఒక్కరూ కూడా వారిని చూసి భయపడటం లేదు. మేమందరం యవనులను ఎదుర్కోవడానికి ముందుకు నడుస్తూ చక్రమాకారంలో సైనిక వ్యూహాన్ని ఏర్పాటు చేశాను. పొడవైన బల్లెం కవచాలు కలిగిన వారు మా వ్యూహానికి చుట్టూ మొదటి వరుసలో నిలబడి వారి చేతిలో ఉన్న పొడవైన కవచాలతో రక్షణ గోడ వలె ఏర్పాటు చేశారు. అలా చేయడం వల్ల లోపల ఏం జరుగుతూ ఉన్నదని యవనుల సైనికులకు కనపడటం లేదు. కానీ మా సైన్యం వారి సైన్యం కన్నా చాలా చిన్నదవటం వల్ల వారు మా వ్యూహాన్ని తక్కువగా అంచనా వేసి మా వైపు వేగంగా వస్తున్నారు. మేము మా దగ్గరున్న కవచాలతో మా సైనిక వ్యూహం ఎక్కడా సందు లేకుండా కప్పి ఉంచాం. యవనులు మమ్మల్ని సమీపించారు. మా వ్యూహం చుట్టూ నిలబడి వారి ఆయుధాలతో దాడికి సిద్ధమయ్యారు. వారి నాయకుడు దాడి చేయమని చెప్పిన వెంటనే వారు మా సైన్యం యొక్క కవచాలను ఛేదించడానికి అనేక రకాలుగా ప్రయత్నించారు. బాణాలు వేశారు, బల్లాలతో పొడిచారు. కానీ వారి ప్రయత్నాలేవి మా సైన్యానికి అడ్డుగా పెట్టుకున్న కవచాలను ఛేదించలేకపోయాయి. మేము మాత్రం ఆ కవచాల మాటున ప్రతిదాడికి నిశ్శబ్దంగా సిద్ధమవుతున్నాం. వారు మా వ్యూహాన్ని ఛేదించడానికి విసుగు చెంది మమ్మల్ని పిరికివారు అని అంటూ పురుషోత్తముడి ఆధీనంలో వెనుకున్న ఆ సైన్యం వైపు కదలాలని సిద్ధమయ్యారు. కాసేపటికి మధ్యలో నిలబడిన సైనికులు అప్పటి వరకు పైన గొడుగులాగా ఉపయోగించిన కవచాలను తీసి శరీరం ముందు భాగానికి రక్షణగా సర్దుకున్నారు. ఇలా మధ్యలో నుండి ఒక్కొక్క వరుస ఇలా చేస్తున్నప్పుడు అది తామర పువ్వు విచ్చుకున్నట్టు కనపడింది ఆ దృశ్యం. నేను చేతిలో శంఖం పట్టుకొని సైనికులకు దాడి చేయడానికి సిద్ధమయ్యేందుకు అవసరమైన సంజ్ఞలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. యవనులు మా మీద దాడి చేయడం ఆపేసి పురుషోత్తముడి వైపుకు వెళ్లటం ప్రారంభించారు. అది చూసి పురుషోత్తముడు పక్కనున్న ఒక సైనికాధికారి అతడితో, ప్రభు, వారు మన వైపు వస్తున్నారు, ఆజ్ఞ ఇవ్వండి ప్రభు, మన వాళ్లను సిద్ధం చేస్తాను అన్నాడు. దానికి పురుషోత్తముడు మౌనంగా వద్దు అన్నట్టు చేతితో సైగ చేశాడు. యవనులు పురుషోత్తముడి వైపు పరుగు పెడుతూ వస్తున్నారు. అయినా పురుషోత్తముడి ముఖం ప్రశాంతంగా ఉంది. కాని పక్కనున్న సైనికాధికారి మాత్రం ఉత్కంఠతో ఏం జరుగుతుందో అని ఎదురు చూస్తూ ఉన్నారు.
ఇంతలో నేను దాడి చేయండని శంఖమూపి నా సైనికులకు ఆజ్ఞ చేశాను. అంతే, అప్పటి వరకు కవచానికి వెనక దాక్కొనున్న వారందరూ వాటిని కాస్త పక్కకు జరిపి వారి దగ్గరున్న బల్లాలతో యవనుల మీద దాడి చేయడం ప్రారంభించారు. ఇలా దాడి ప్రారంభమైన వెంటనే పురుషోత్తముడి వైపు వెళ్తున్నవారు కొందరు వెనక్కి తిరిగి వచ్చి మా మీద దాడి చేశారు. కానీ మేము మా వ్యూహాన్ని పటిష్టంగా కాపాడుకుంటూ యవనుల మీద దాడి మరింత ఉధృతంగా చేయటం వల్ల పురుషోత్తముడికి దగ్గరికి వెళ్లిన వారు కూడా వెనక్కి వచ్చి మా వ్యూహాన్ని ఛేదించడానికొచ్చారు. కానీ ఆ యవనుల ప్రయత్నాలేవీ సఫలం కాలేదు. అప్పటికే వారు సైన్యానికి జరిగిన విపరీతమైన నష్టాన్ని గ్రహించిన యవనుల సేనాపతి పదాతి దళాలను పక్కకు రమ్మని, మా వ్యూహాన్ని మోహరించమని అశ్వదళం వారిని ఆజ్ఞాపించాడు. దాంతో వారు పక్కకి తప్పుకున్న వెంటనే అశ్వదళం మమ్మల్ని చుట్టుముట్టింది. నేను మా సైనికులను దగ్గరగా చేరమని అర్థం వచ్చే శబ్దానికి శంఖమూది చెప్పాను. ఆ శబ్దం విన్న వెంటనే దాడి చేయడం ఆపేసి మా సైనికులందరూ తిరిగి మా వ్యూహాన్ని ముందు స్థితికి తెచ్చారు. అందరూ తిరిగి వారి వద్ద ఉన్న డాలుతో వ్యూహానికి రక్షణ గోడ ఏర్పాటు చేశారు. యవనుల అశ్వదళం మా వ్యూహం చుట్టూ గుర్రాల మీద తిరుగుతూ వ్యూహం ఛేదించడం కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. కానీ మేము లోపల మరొక రకంగా ప్రతిదాడి చేయడానికి సిద్ధమవుతున్నాం. నేను నా దగ్గరున్న శంకుతో ఒక ప్రత్యేకమైన శబ్దం చేసిన వెంటనే మా సైన్యంలో చుట్టూ నిలబడి ఉన్న మొదటి వరుస వారు వారి డాలులను ముందు గోడలాగా చాపి మోకాల మీద కూర్చున్నారు. రెండవ వరుస వారు వారికన్నా కాస్త ఎత్తులో డాలులను ఎత్తిపట్టుకుని నిలబడ్డారు. వారి వెనుక లోపలి వరుసలో నిలబడి ఉన్నవారు విలుకండ్రులకు దారి వదిలారు. అంతే, వారు క్షణం కూడా ఆలస్యం చేయకుండా యవనుల అశ్వదళంపై బాణాల వర్షం కురిపించారు. ఆ బాణాల వర్షానికి వారి అశ్వదళం నిలబడలేకపోయింది. ఆ బాణం దెబ్బలు తగిలిన వారు ఎవరూ పైకి లేవటం లేదు. పొరపాటున బాణం దెబ్బ తప్పించుకొని మా వైపు వస్తున్న వారినెవరిని వ్యూహం ముందు చుట్టూ ముందు వరుసలో ఉన్న మా వాళ్లు వారి పొడవైన బళ్లాలతో పొడిచి చంపుతున్నారు. కాసేపటికి మేము బాణాలు వేయటం ఆపేశాము. అప్పటి వరకు మా వైపు ఆవేశంతో దూసుకొని వచ్చిన యవనుల అశ్వదళం ఇప్పుడొక భీకరమైన వరదలో కొట్టుకుపోయి గట్టున పడిన వారిలా ఉంది వారి పరిస్థితి. మేము కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోవటం వల్ల యవనులలో చనిపోయిన వారి మధ్య నుండి గాయపడిన వారు లేచి కుంటుకుంటూ పాకుతూ పక్కకు తప్పుకున్నారు. మేము అలా నిశ్శబ్దంగా నిలబడి ఉన్నా కూడా ఇప్పుడు వారెవరికీ మా మీద దాడి చేయగల ధైర్యం రాక వారిలోనే వారు ఒకరి ముఖమొకరు చూసుకుంటున్నారు తప్ప ఎవరూ మా వైపు రావటం లేదు. చివరకు మేము వారి వైపు కదలటం వల్ల వారు వెనుతిరిగి పారిపోవటానికి ఇష్టపడక మా వైపు దూసుకుని వచ్చారు. మేము మళ్లీ దాడి ప్రారంభించాం. మళ్లీ యుద్ధం ప్రారంభించినట్టు మేము యవనులము తిరిగి తలపడ్డాము. ఈసారి వారి నుండి కూడా తీవ్రమైన ప్రతిఘటన ఉన్నప్పటికీ మా పటిష్టమైన సైనిక వ్యూహం వల్ల పైచేయి మాదే అవుతుంది.
యవనుల సైన్యం సమయం గడుస్తున్న కొద్దీ తగ్గిపోతూ ఉంది. అది చూసి మా సైనికుల్లో ఉత్సాహం రెట్టింపవుతూ ఉంది. అప్పటి వరకు మాకు అనుకూలంగా ఉన్న ఆ యుద్ధం అప్పటి వరకు ఎక్కడున్నాడో తెలియదు కాని యవనుల మహారాజు అతడి సైన్యంతో మా పైకి ఒక ఎత్తైన ప్రాంతం నుండి త్రిభుజాకారంలో నిలబెట్టి మెరుపుదాడి చేశాడు. మేము దాన్ని ఊహించకపోవటం వల్ల సమర్థవంతంగా ఎదుర్కోలేకపోయాం. మా సైన్యం నుండి తీవ్రమైన ప్రతిదాడి ఎదుర్కొన్నప్పటికీ వారు మా వ్యూహాన్ని ఛేదించారు. మాకు జరగబోతున్న ప్రమాదాన్ని పసిగట్టిన పురుషోత్తముడు అతడి వద్ద ఉన్న సైన్యంతో సహా యుద్ధరంగం వైపు వేగంగా కదిలాడు. కొత్తగా వచ్చిన యవనుల మహారాజు మా వ్యూహాన్ని ఛేదించి మా సైనికులను పైశాచికంగా చంపడం ప్రారంభించాడు. ఇక అదే వ్యూహాన్ని అనుసరించటం వల్ల లాభం లేదని గ్రహించి మా సైనికులందరినీ మా వైపు వస్తున్న పురుషోత్తముడి వైపు కదలండని చెప్పి అందరము అటువైపు తిరిగాం. కాని అప్పటికే మా సైన్యానికి కొంత నష్టం జరిగింది. అలా మేము ఆ యవనుల నుండి తప్పించుకుని పురుషోత్తముడి దగ్గరకొచ్చి అతడితో కలిసి మళ్లీ యవనుల మీద దాడి చేయడానికి సిద్ధమయ్యాం. అప్పటి వరకు ఓటమి అంచుల వరకు వెళ్లిన ఆ యవనులు వారి మహారాజును చూడగానే వారిలో ఉత్సాహం, ధైర్యం పెరిగిపోయింది. మేము యవనుల నుండి తప్పించుకుని పురుషోత్తముడి దగ్గరకొచ్చాం. పురుషోత్తముడు తన ఏనుగు మీద నుండి కిందకు దిగి తీవ్రంగా గాయపడిన సైనికులను సైన్యం మధ్యలోకి వెళ్లమని చెప్పాడు. ఇటువైపు మా సైన్యం, అటువైపు యవనులు మళ్లీ యుద్ధానికి సిద్ధమయ్యారు. అప్పుడు పురుషోత్తముడు నా దగ్గరకొచ్చి, నేననుకున్న దానికన్నా నువ్వు చాలా సమర్థంగా వ్యూహాన్ని నడిపించావు అన్నాడు. నేను దానికి కాస్త విచారంగా ముఖం పెట్టి, లేదు ప్రభు, నేనింకా ఎక్కువ సామర్థ్యాన్ని ప్రదర్శించాల్సిందే. కాని ఇంతలోనే వారి మరొక సేనాని ఎవరో తన సైన్యంతో మెరుపుదాడి చేసి మన వ్యూహాన్ని ఛేదించకుండా ఉండుంటే ఈ సమయానికి ఆ యవన సైనికులందరినీ ఈ వితస్త నదిలో పడేసుండేవాణ్ణి అని చెప్పిన వెంటనే పురుషోత్తముడు చిన్నగా నవ్వుతూ, అతడు వారి సేనాని కాదు, ప్రపంచ విజేత కావాలని కలలు కంటున్న యవనులకు రాజు అతడే అనేసరికి నేను ఆశ్చర్యపోయి యవనుల రాజువైపు చూశాను. నల్లని గుర్రం మీద కూర్చొని శరీరానికి నిండుగా కవచాలు ధరించి తలతో పాటు దాదాపు ముఖం కూడా కప్పి ఉంచిన దానిమీద ఏవో ఎర్రని పక్షి ఈకలు చాలా అందంగా అలంకరించబడి ఉన్న శిరస్త్రాణం ధరించి రాజులా వెనక నుండి కాకుండా సేనానిలా సైన్యాన్ని ముందుండి నడిపిస్తున్న అతడి తీరును నేను మనసులో మెచ్చుకోకుండా ఉండలేకపోయాను. అప్పుడు నేను యుద్ధం చేస్తే అలాంటి వాడితో చేయాలనుకున్నాను. ఆ యుద్ధంలో నా పూర్తి దృష్టిని అతడి మీద ఉంచి అతణ్ణి లక్ష్యంగా చేసుకున్నాను. ఇటువైపు పురుషోత్తముడు, అటువైపు ఆ యవనుల రాజు సైన్యాన్ని సమీకరించుకొని తిరిగి యుద్ధానికి సిద్ధమయ్యారు. యవనులు ముందు వరుసలో సుమారు 12 అడుగుల పొడవున్న బల్లెం పట్టుకొనున్న సైనికులున్నారు. వారి వెనుక మేలుజాతి అశ్వాలు కలిగిన అశ్వికదళం, వారి వెనుక కత్తులు, ఇతర ఆయుధాలు కలిగిన సైనికులున్నారు. ఎందుకో తెలీదు కాని యవనులు వారి సైన్యంలో విలుకాండ్రుకు సరైన ప్రాధాన్యమివ్వలేదు. కానీ మా సైన్యంలో విలుకాండ్రులకే మొదటి ప్రాధాన్యం. శశి అనే ఒక మేటి విలుకాడు ఆజ్ఞలలో నడిచే మా సైన్యంలోని సుమారు 11,000 మంది విలుకాండ్రు వారి విలు మధ్య ద్వారా ఇంతకుముందు యుద్ధాల్లో అపరిమిత వారి ప్రదర్శనతో గెలుపులో ప్రముఖ పాత్ర పోషించారు.
ఈ యుద్ధంలో కూడా వారి ప్రదర్శన అద్భుతం. మా సైన్యం ముందు వరుసలో విలుకాండ్రులనే ఉండమని పురుషోత్తముడు చెప్పాడు. వారి వెనుక 7 అడుగులు పొడవు కలిగిన బల్లాలు పట్టుకొనున్న అశ్వదళాన్ని నిలబెట్టాడు. వారి వెనుక యుద్ధ గజాలు, ఒక్కొక్క ఏనుగు మీదున్న పెద్ద అంబారీల మీద నలుగురేసి విలుకాండ్రున్నారు. వారి వెనుక అప్పటి వరకు యుద్ధం చేసి అలసిపోయిన సైన్యాన్ని నిలబెట్టాడు. మొత్తానికి యుద్ధం మళ్లీ ప్రారంభమైనట్టుంది. యవనులు పొడవైన బల్లాలను ముందుకు చాపి గుండ్రంగా దృఢంగా ఉన్న వారి డాలులను శరీరానికి అడ్డంగా ఉంచుకొని మా వైపు వేగంగా కదిలి వస్తున్నారు. మా సైనికులు కూడా విల్లంబులు సిద్ధం చేసుకుని ప్రతిదాడికి సిద్ధమయ్యారు. వారు మాకు కాస్త సమీపంలోకి వచ్చిన వెంటనే మా విలుకాండ్రు బాణాలను వదిలారు. అంతే, చాలా దృఢంగా ఉన్న వారి డాలులను కూడా చీల్చుకుని వారి శరీరంలోకి దూసుకు వెళ్తున్నా కూడా వారు మొండిగా అలాగే మా వైపుకొస్తున్నారు. బాణాలు తగిలి చాలామంది చనిపోతూ ఉన్నా కూడా మిగిలిన వారు ఏమాత్రం భయపడకుండా అలాగే ముందుకు వస్తున్నారు. వారు మరీ దగ్గరకు వచ్చేయటం వల్ల విలుకాండ్రు పదాతిదళం వెనుక వైపుకు వెళ్లారు. తరువాత పదాతిదళం వారు వారి దీర్ఘచతురస్రాకారం గల డాలులను రక్షణగా చేసుకుని బల్లాలను ముందుకు చాపి యవనులను ఎదుర్కోవడానికి సిద్ధమయ్యారు.
ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.